Hi all, welcome to Today Tomorrow channel. ఇవాళ టుడే టుమారో ఛానల్లో ఒక ఎక్స్క్లూజివ్ వార్త నేను చెప్తున్నాను. ఈ డిసెంబర్లో 2023 డిసెంబర్లోనే మొత్తం దేశంలో సార్వత్రిక ఎన్నికలు రాబోతున్నాయి, లోక్సభ ఎన్నికలు రాబోతున్నాయి. దీనికి సంబంధించి ఏంటంటే దేశంలో ఉన్న అన్ని హెలికాప్టర్లను బీజేపీ ముందస్తుగానే రిజర్వ్ చేసుకుంది. అసలు ఇంతకు మించిన సాక్ష్యం మరొకటి లేదు. ఈ విషయం కొద్దిసేపటి క్రితం పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ కూడా కన్ఫర్మ్ చేశారు. అంటే అసెంబ్లీ ఎన్నికలు 5 రాష్ట్రాల్లో జరగబోతున్నాయి. 5 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలతో పాటే పార్లమెంట్ ఎన్నికలు కూడా వెళితే తమకు ప్రయోజనం ఉంటుందని బహుశా బీజేపీ నాయకత్వం భావిస్తూ ఉండి ఉండాలి. ఆ మేరకే బహుశా అటువంటి నిర్ణయం తీసుకుందేమోనని కూడా మనకు కనిపిస్తుంది. ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలు డిసెంబర్లో జరిగే రాష్ట్రాలు మనకు 5 రాష్ట్రాలు కనిపిస్తున్నాయి. ఒకటి మన తెలంగాణ, రెండోది వచ్చేసి మధ్యప్రదేశ్, తర్వాత రాజస్థాన్, ఆ తర్వాత మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఆ తర్వాత మీకు ఛత్తీస్గఢ్ అండ్ మిజోరాం. ఈ మిజోరాంలో సరే, మిజోరాం గురించి చెప్తాను తర్వాత. ఇప్పుడు మనం మాట్లాడుతుంది 5 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ 5 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చే ఫలితాలు ఏవైతే ఉంటాయో, ఆ రాష్ట్రాల్లో వచ్చే ఫలితాలు ఏవైతే ఉంటాయో అవి ఒకవేళ నిజంగానే అంటే షెడ్యూల్ ప్రకారమే 2024 ఏప్రిల్ మేలో పార్లమెంట్ ఎన్నికలు జరిగితే దీని ప్రభావం ఎన్నికలను ప్రభావితం చేసి తమకు నష్టం కలుగుతుందని బీజేపీ అంచనా వేస్తుంది. అందువల్ల బీజేపీ ముందుకు జరిపినట్టుగా మనకు అర్థమవుతోంది. సో డిసెంబర్లో మనము ఈ 5 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలతో పాటుగా గ్యారంటీగా లోక్సభ ఎన్నికలు కూడా రాబోతున్నాయి. సో ఇక్కడ మనం ఒక్కసారి ఈ రాష్ట్రాల గురించి మనం చూద్దాం. 2018లో ఈ 5 రాష్ట్రాలకు అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. ఈ 5 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మీకు బీజేపీ ఎక్కడ గెలవలేదు. తెలంగాణలో టీఆర్ఎస్ గెలిచింది, రైట్? అండ్ మధ్యప్రదేశ్లో కాంగ్రెస్ గెలిచింది, తర్వాత రాజస్థాన్లో కాంగ్రెస్ గెలిచింది, ఛత్తీస్గఢ్లో కాంగ్రెస్ గెలిచింది, మిజోరాంలో మిజో నేషనల్ ఫ్రంట్ అనే పార్టీ, మిజో నేషనల్ ఫ్రంట్ దాని పేరు. సో మనకి ఇక్కడ ఏం కనిపిస్తుంది, ఈ మొత్తం ఎపిసోడ్ చూస్తే 2018 అసెంబ్లీ ఎన్నికల్లో ఈ 5 రాష్ట్రాలలో ఏ ఒక్క రాష్ట్రాన్ని కూడా బీజేపీ గెలుచుకోలేదు, ఎక్కడ బీజేపీ అధికారంలోకి రాలేదు. అయితే ఒకటే ఒక్క చోట మధ్యప్రదేశ్లో జరిగింది ఏంటంటే కాంగ్రెస్ గెలిచిన తర్వాత కమల్నాథ్ ముఖ్యమంత్రి అయ్యాడు. కమల్నాథ్ ముఖ్యమంత్రి అయిన తర్వాత అక్కడ యాక్చువల్గా జ్యోతిరాదిత్య సింధియా ఆయన ముఖ్యమంత్రి కావాలనుకున్నాడు. సరే, వేరే కారణాల వల్ల పార్టీ హైకమాండ్ ఆయనను కాకుండా కమల్నాథ్ను ఎంపిక చేసింది. దాంతో జ్యోతిరాదిత్య సింధియా పలువురు ఎమ్మెల్యేలతో తిరుగుబాటు చేసిన కారణంగా అక్కడ మెజార్టీ తగ్గిపోయి కాంగ్రెస్ ప్రభుత్వం పతనమైంది. మళ్ళీ బీజేపీ అధికారంలోకి వచ్చింది. ఇది మధ్యప్రదేశ్కు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ డెవలప్మెంట్. అంటే ఎన్నికల ద్వారా 2018 ఎన్నికల ద్వారా అసెంబ్లీ ఎన్నికల్లో 5 రాష్ట్రాలలో కూడా బీజేపీ ఇతర పార్టీలు అధికారంలోకి వస్తే అందులో మధ్యప్రదేశ్ మాత్రం బీజేపీ కొల్లగొట్టింది. సరే, ఒకసారి రాష్ట్రాల వారీగా ఒకసారి చూద్దాం. అంటే పరిస్థితి ఎట్లా ఉండే అవకాశం ఉంది అంటే ఇదంతా ఏంటంటే జస్ట్ మనం ఒకసారి అంటే ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్స్లో అంటే ఈ 2023 డిసెంబర్లో జరిగే ఎన్నికల్లో మళ్ళీ ఈ పార్టీల పెర్ఫార్మెన్స్ ఎట్లా ఉంటుందని ఒకసారి చెప్తాను నేను. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం మిజోరాం నుంచి తీసుకుందాం. మిజోరాంలో వచ్చేసి మనకు అక్కడ గెలిచిన party Mizo National Front. Mizo National Front తర్వాత ఇది అక్కడ మన regional party like YCP, TDP, BRS లాగా ఒక ప్రాంతీయ పార్టీ అనుకోండి. మిజోరాంలో ఈసారి కూడా అంటే 2023లో డిసెంబర్లో జరిగే 5 ఏళ్ల తర్వాత జరిగే ఎన్నికల్లో కూడా మళ్ళీ అదే ప్రాంతీయ పార్టీ విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. లేదా అక్కడ హంగ్ వస్తుంది, హంగులో కూడా మళ్ళీ మిజో నేషనల్ ఫ్రంటే అధికారంలోకి రావచ్చు. ఇది నెంబర్ 1 అయిపోయింది. నెక్స్ట్ మనం ఛత్తీస్గఢ్కి వెళ్దాం. ఛత్తీస్గఢ్కు మనకు ఇక్కడ ఛత్తీస్గఢ్లో మొత్తం 90 ఉన్నాయి అసెంబ్లీ స్థానాలు. 90 స్థానాల్లో 75 కాంగ్రెస్ గెలుచుకుంది. 75 కాంగ్రెస్ అంటే 75 కాంగ్రెస్ అంటే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. సో ఇప్పుడు ఇక్కడ కూడా అంటే మీకు దీంట్లో ఏది మన ఛత్తీస్గఢ్లో కూడా అక్కడ ముఖ్యమంత్రి భూపేష్ బఘేల్ అని ఉన్నాడు. ఆయన అత్యంత సీనియర్ నాయకుడు ఇక్కడ ఛత్తీస్గఢ్లో. అందువల్ల ఏంటంటే ఛత్తీస్గఢ్లో ఏంటంటే అక్కడ రెండు జాతీయ పార్టీలే, కాంగ్రెస్ బీజేపీల మధ్యనే పోరాటం ఉంటుంది. సో కాంగ్రెస్ బీజేపీల మధ్య జరిగే పోరాటంలో ఇప్పుడున్న ట్రెండ్స్ ప్రకారం కానీ, ఇప్పుడు మనకు అంటే ఆగస్టు చివరిలో అందుతున్న సమాచారం ప్రకారం కానీ ఛత్తీస్గఢ్లో కూడా కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. నిజానికి అంతకుముందు అంటే దాదాపు చాలా కాలం పాటు 15 సంవత్సరాల పైగా బీజేపీ అక్కడ అధికారంలో ఉంది. ఆ తర్వాత దాన్ని క్రాస్ చేసి కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటిసారి 2018లో గెలిచింది. అలాగే 2019లో అక్కడ మరి లోక్సభ ఫలితాలు ఆశ్చర్యకరంగా వచ్చాయి. అంటే అక్కడ 11 లోక్సభ స్థానాలు ఉంటే 9 లోక్సభ స్థానాలు బీజేపీ కైవసం చేసుకుంది. ఇక్కడ మొత్తం మనకి ఈ స్టేట్లో 31% వాళ్ళే ఉంటారు, ఎవరు మన గిరిజనులు ఉంటారు. తర్వాత ఛత్తీస్గఢ్ తర్వాత మనం మళ్ళీ ఒకసారి మధ్యప్రదేశ్ వెళ్ళాలి. మధ్యప్రదేశ్ మీకు మధ్యప్రదేశ్లో ఆశ్చర్యం ఏంటంటే 2000 నుంచి కూడా బీజేపీ అధికారంలో ఉంది. ఇది మధ్యప్రదేశ్లో. నేను చెప్పిన ఇంతకుముందు జ్యోతిరాదిత్య సింధియా కాంగ్రెస్ నాయకుడు తిరుగుబాటు చేసిన తర్వాతనే ఆ ప్రభుత్వం పతనమై బీజేపీకి సంబంధించిన సీనియర్ నాయకుడు శివరాజ్ సింగ్ చౌహాన్ మళ్ళీ ఒకసారి ముఖ్యమంత్రి అయ్యాడు. ఆయన చాలా అంతకుముందు నుంచే ముఖ్యమంత్రి కొనసాగుతున్నాడు. సరే, శివరాజ్ సింగ్ చౌహాన్ గురించి ఇంకొక మాట కూడా చెప్పాలి. 2014లో నరేంద్ర మోడీ ప్రభంజనం కనిపిస్తున్న సమయంలో ప్రధానమంత్రి పదవికి నరేంద్ర మోడీ పైన పోటీగా శివరాజ్ సింగ్ చౌహాన్ నిలబెట్టాలని అప్పట్లో ఎల్కే అద్వానీ, దివంగత సుష్మా స్వరాజ్ కూడా ఒక ప్రతిపాదన చేశారు. సరే, ఆ ప్రతిపాదన వీగిపోయింది. నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా ఎంపికయ్యాడు, అది డిఫరెంట్ ఇష్యూ. సో మధ్యప్రదేశ్ అయిపోయింది. నెక్స్ట్ మనం రాజస్థాన్కి వెళ్దాం. రాజస్థాన్లో ఇప్పుడు రాజస్థాన్ పరిస్థితి ఏంటంటే ఇక్కడ దీనికి ఒక హిస్టరీ ఉంది. రాజస్థాన్లో 30 సంవత్సరాల నుంచి, అంటే 30 ఇయర్స్, అంటే ఆల్మోస్ట్ కాన్సిక్యూటివ్ ఏమంటాం మనము, ప్రతి 5 ఏళ్ళకు ఒకసారి, అంటే 30 సంవత్సరాల్లో కూడా ప్రతి 5 ఇయర్స్కు గవర్నమెంట్ మారుతుంది అక్కడ. అంటే ఒకసారి ఫర్ ఎగ్జాంపుల్ బీజేపీ వచ్చింది అనుకోండి, ఒకసారి మళ్ళీ కాంగ్రెస్, ఒకసారి కాంగ్రెస్ వస్తే మళ్ళీ బీజేపీ. సో ఆ రకమైన ట్రెండ్ అక్కడ మన రాజస్థాన్లో ఉంది. ప్రభుత్వం ప్రతిసారి అంటే ప్రతి 5 ఇయర్స్కి ఒకసారి ప్రజలు మార్పును కోరడం అనేది ఇక్కడ అంటే రాజస్థాన్కి సంబంధించిన ఒక ఇంపార్టెంట్ పాయింట్. తర్వాత మీకు దీంట్లో రాజస్థాన్లో అత్యధికంగా ఉన్నాయి సీట్లు అయితే దాదాపు 200 సీట్లు ఉన్నాయి, 200 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. అక్కడ ముఖ్యమంత్రిగా అశోక్ గెహ్లాట్ ఉన్నాడు. అయితే ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే రాజస్థాన్లో పరిస్థితి ఇప్పుడు అశోక్ గెహ్లాట్కు కాకుండా, అంటే అశోక్ గెహ్లాట్ను కాదని ఒకవేళ ఇప్పుడు సచిన్ పైలట్ ఉన్నాడు అక్కడ ఉప ముఖ్యమంత్రి. సచిన్ పైలట్ను కనుక ముఖ్యమంత్రి క్యాండిడేట్గా ప్రతిపాదిస్తే అశోక్ గెహ్లాట్ తిరుగుబాటు చేసే పరిస్థితి ఉంది. సో అటువంటి పరిస్థితులు తలెత్తకపోతే మాత్రం కాంగ్రెస్ పార్టీ మళ్ళీ గెలిచే ఛాన్సెస్ ఉంటాయి. ఇన్ కేస్ కాంగ్రెస్లో అశోక్ గెహ్లాట్ కానీ సచిన్ పైలట్ కానీ ఇంటర్నల్గా ఇంకేమైనా ఇష్యూస్ వచ్చి క్రైసిస్ వచ్చి ఏదైనా తేడా జరిగితే మాత్రం బీజేపీకి సానుకూల పరిస్థితులు రాజస్థాన్లో మనకు కనిపిస్తున్నాయి. అంటే ఈ 5 రాష్ట్రాల్లో మనకు రాజస్థాన్లో మాత్రమే అటువంటి సానుకూల పరిస్థితులు కనిపిస్తున్నాయి. సో ఇక మనం నెక్స్ట్ తెలంగాణకు వద్దాం. తెలంగాణలో మనకు తెలుసు రెండు సందర్భాల్లో కూడా 2 సార్లు కూడా ఇది మన టీఆర్ఎస్ విజయ దుందుభి తెలంగాణలో మోగించిన సంగతి మనందరికీ తెలుసు. రాష్ట్రం విడిపోయిన తర్వాత ఫస్ట్ టైం 2014, ఆ తర్వాత 2018లో గెలిచింది. ఇప్పుడు గెలిస్తే 2023లో ఇది హ్యాట్రిక్ కిందకి వస్తుంది, ఇది కేసీఆర్కి. సో ఈ హ్యాట్రిక్ను నిలువరించాలని ఇటు కాంగ్రెస్, బీజేపీ తీవ్రంగా ప్రయత్నిస్తున్నాయి. కానీ మళ్ళీ కేసీఆర్కే అనుకూలమైన వాతావరణం ఉంది. కేసీఆర్ గడిచిన 9 ఏళ్లుగా అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి ఫలాలకు సంబంధించిన ఒక పాజిటివ్ ఫీలింగ్ ప్రజల్లో ఉంది, ఒక సానుకూలమైన వాతావరణం ఉంది. కనుక ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో 70 నుంచి 80 సీట్లు ఖాయంగా బీఆర్ఎస్కి వస్తాయని ఇప్పటికే పలు సర్వే సంస్థలు చెప్తున్నాయి. ఇందులో ఒక క్రెడిబుల్ ఉన్న సంస్థ కూడా ఉంది. ఆ సంస్థ క్రెడిబుల్ అని ఎందుకు అంటున్నానంటే, విశ్వసనీయ సంస్థ అని ఎందుకు అంటున్నానంటే, కర్ణాటకలో Congress party 123 seats I think కొద్దిగా అటు ఇటుగా సీట్స్తో అధికారంలోకి వచ్చింది. బీజేపీ ప్రభుత్వాన్ని గద్దె దించింది. సో కాంగ్రెస్ పార్టీకి అన్ని సీట్లు వస్తాయని చెప్పిన సర్వే సంస్థే ఇప్పుడు ప్రాథమికంగా తన నివేదికను ఇంకా బట్టబయలు చేయలేదు, రహస్యంగా వచ్చింది. కానీ మనకు టుడే టుమారోకు తెలియజేసింది ఏంటంటే, ఎవరు ఎన్ని ప్రత్యర్థులు ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా కూడా అల్టిమేట్గా 70 to 80 seats KCR ఒంటి చేత్తో గెలుచుకునే అవకాశాలు ఉన్నట్టు ఆ సర్వే సంస్థ చెప్తోంది. అందువల్ల ఇప్పుడు ఇక్కడ మనం ఏం డిస్కస్ చేయాలి, 2018లో 5 రాష్ట్రాల్లో కూడా, అంటే ఈ డిసెంబర్లో జరిగే 5 రాష్ట్రాల్లో కూడా బీజేపీ పూర్తిగా ఓడిపోయింది. Okay right. ఇప్పుడు 2023లో కూడా ఎక్సెప్ట్ రాజస్థాన్లో తప్ప రాజస్థాన్లో కూడా కాంగ్రెస్ పార్టీ కనుక బలంగా ఉండి సంఘటితంగా ఉండి వాళ్ళ మధ్య పొరపాచాలు లేకుండా సమన్వయంతో పనిచేస్తే బీజేపీని రాకుండా కాంగ్రెస్ మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది. కాంగ్రెస్ మళ్ళీ ప్రభుత్వం ఫామ్ చేసే ఛాన్సెస్ మనకు కనిపిస్తున్నాయి. సో తెలంగాణలో మాత్రం నేను చెప్పినట్టుగా, ఆ సర్వే సంస్థలు చెప్పినట్టుగా గ్యారంటీగా మళ్ళీ కేసీఆర్కే అధికారాన్ని ప్రజలు అప్పచెప్పే ఛాన్స్ ఉంది. కేసీఆర్ మళ్ళీ హ్యాట్రిక్ సాధించే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇంకొకటి చెప్పాలి, ఇప్పుడు డైనమిక్స్ ఏంటంటే, ఈ అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్న తెలంగాణ, మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్, మిజోరాం రాష్ట్రాల్లో జాతీయ స్థాయి రాజకీయాల్లో చక్రం తిప్పే మనిషి కేసీఆర్ తప్ప ఇంకొకడు లేడు. మళ్ళీ దీంట్లో ఈ డైమెన్షన్ ఉంది మీకు. మిజోరాం నుంచి మొదలుకుంటే మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, రాజస్థాన్ ఈ రాష్ట్రాల్లో కూడా ఎవరు గెలిచిన తర్వాత కేంద్రంలో ఢిల్లీలో అంటే జాతీయ రాజకీయాల్లో కీలక పాత్ర పోషించే నాయకత్వ పటిమ ఉన్నవాళ్ళు కేసీఆర్ ఒక్కడే కనిపిస్తున్నాడు. ఇది చాలా కీలకమైన వ్యవహారం ఇది. సరే, ఎన్డీఏ కూటమికి ఎన్ని వస్తాయి, అట్లాగే ఇండియా కూటమికి అంటే కాంగ్రెస్ సారథ్యంలో ఎన్డీఏ కూటమికి ఎన్ని వస్తాయి అనేది డిఫరెంట్ ఇష్యూ. బట్ ఈ ఇప్పుడు కేసీఆర్ బీఆర్ఎస్ మాత్రమే ఎన్డీఏతో లేదు, అంటే బీజేపీ సారథ్యంలో ఎన్డీఏతో లేదు, అలాగే ఇండియాతో కూడా లేదు. బీజేపీ ఏతర కాంగ్రెస్ ఏతర ఒక కొత్త గుణాత్మక రాజకీయ శక్తి కావాలని అంటున్నాడు. గుణాత్మక మార్పు రావాలి, ఆల్టర్నేటివ్ పొలిటికల్ ఫోర్స్ ఎమర్జ్ కావాలని కేసీఆర్ చాలా కాలంగా వాదిస్తున్న విషయం మనకు తెలుసు. అందువల్ల ఇప్పుడు ఇక్కడ ఏంటంటే 5 స్టేట్స్లో జరిగే అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వాటి వ్యవహారం అంతా కూడా ఒక ఎత్తు. ఇప్పుడు ఇవాళ నేను ఇంతకుముందు అంటే ఫస్ట్ స్టార్టింగ్లోనే చెప్పిన లీడ్ ఏదైతే ఉందో, లోక్సభ ఎన్నికలు కూడా ముంచుకొస్తే ఏం జరుగుతుందన్న దానిపైన ఇప్పుడు ఉత్కంఠ కొనసాగుతుంది. ఇప్పుడు మనం ఒక్కసారి గమనిస్తే ఈ 5 రాష్ట్రాల గురించి మన లోక్సభ ఎన్నికల గురించి మనం మాట్లాడడానికి వీల్లేదు. ఎందుకంటే ఇప్పుడు సౌత్ ఇండియా పరిస్థితికి వస్తే డిఫరెంట్ రిజల్ట్స్ ఉండే అవకాశం ఉంది. లోక్సభ స్థానాలు మీకు తెలంగాణలో కానీ, లేకపోతే ఈవెన్ మీకు తమిళనాడు, కర్ణాటక, ఏపీ ఇవన్నీ కూడా డిఫరెంట్గా వచ్చే అవకాశం ఉంది. సో సార్వత్రిక ఎన్నికలు వచ్చినప్పుడు ఏ రాష్ట్రాలైతే అంటే ఇప్పుడు ఈ 5 రాష్ట్రాలు ఉన్నాయి. యాజ్ షెడ్యూల్ ప్రకారం డిసెంబర్లో పోలింగ్ జరిగే రాష్ట్రాలు ఈ 5 రాష్ట్రాలే, వేరే రాష్ట్రాలు రావు. కానీ లోక్సభ సార్వత్రిక ఎన్నికలు అంటే అన్ని రాష్ట్రాల్లో లోక్సభ ఎన్నికలు జరుగుతాయి, అంటే ఇంక్లూడింగ్ ఏపీ. సో అప్పుడు ఏ రాష్ట్రాలలో ఎంతమంది ఎంపీలు ఏ పార్టీ తరఫున గెలుస్తారు, గెలిచిన తర్వాత వాళ్ళు ఏ కూటమి వైపు వెళ్తారు, ఆ కూటమి టోటల్గా వచ్చే బలం ఏంటి, సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడే పరిస్థితి వస్తే అప్పుడు ఎవరిది పైచే అవుతుంది అనేది చాలా కీలకం అది. సో అందువల్ల కొంతమంది ఢిల్లీకి సంబంధించిన సీనియర్ జర్నలిస్ట్ కూడా చెప్తున్నది ఏంటంటే, ఖచ్చితంగా కేసీఆర్ ఈసారి 2023లో జాతీయ రాజకీయాల్లో ఆయన కీలక భూమిక పోషించబోతున్నాడు అని చెప్తున్నారు. సో మరి ఇప్పుడు మనకు అందుతున్న మీ క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ ప్రకారం లోక్సభ ఎన్నికలు కూడా ముందుకు వస్తే కేసీఆర్ స్ట్రాటజీ ఎట్లా ఉంటుంది ఏమిటనేది చూడాల్సి ఉంటుంది. Thank you very much.